బంజారాహిల్స్లోని పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని రాత్రి రాత్రి కూల్చేసి విగ్రహం మాయం చేసినారు అధికారులు. ఇక్కడ చూడొచ్చు మీరు. అలానే హిందువుల పైన జరుగుతున్న దాడులు చూడొచ్చు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి హిందువుల పైన దాడులు, దేవాలయాల పైన దాడులు ఎలా జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. దీన్ని మేము బీజేపీ తరఫున, బీజేవైఎం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రభుత్వం దిగొచ్చి ప్రభుత్వం దిగొచ్చే వరకు మేము ఊరుకునే ప్రసక్తే లేదు. అలానే మళ్ళీ గుడి పక్కా ఇక్కడనే నిర్మిస్తాము, గుడి నిర్మించాలి. మొన్నటి వరకు చూడొచ్చు, ఈ ప్రభుత్వం పేదల పేద పేదలని రోడ్డుపైకి లాగేసి హైడ్రా హైడ్రా అని చెప్పి పేదలను రోడ్డుపైకి వేసి ఇల్లులు కూల్చేసినారు. మళ్ళీ యూనివర్సిటీ భూములు లాక్కున్నారు, అడవులను మాయం చేసినారు. ఇప్పుడేమో ఏకంగా అమ్మవారినే మాయం చేసినారు. ఇప్పుడైనా ఇప్పుడైనా హిందూ గుడి ఖచ్చితంగా కట్టి తీరుతాము. ప్రభుత్వం దిగొచ్చే వరకు మేము ధర్నా చేస్తూనే ఉంటాము. ఈ గుడి కట్టి చూపిస్తాము.
మా గుడిని తాకే దమ్ముంటే రారా తలబడదా, నువ్వేంటో మేమంటే ఏంటో చూపిస్తా. మా గుడిని తాకే దమ్ముంటే రారా తలబడదా, నువ్వేంటో మేమంటే ఏంటో చూపిస్తా. జై.